ఈరోజు కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అనే పదాల అర్థం ఏంటో ఏమిటి అనేది తెలుసుకుందాం. అసలు సమాధానం ఇచ్చిన ప్రశ్న కృత, త్రేత, ద్వాపర, కలి పదాల అర్థం ఏమిటి అని ప్రశ్న. దానికి అర్థం కృత అంటే త్రేత, ద్వాపర, కలియుగాలనే పేర్లు వాటి లక్షణాలను అనుసరించి వచ్చాయని చెప్తారు. క్రియతి ఇతి కృతం యత్కృత్యం వర్తతే కృతయుగ అన్నారు. అంటే చేయబడింది, కృతం అంటే చేయబడింది అని అర్థం. ఆ యుగంలో ఇది చెయ్యి, అది చెయ్యి, అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలని బోధించాల్సిన అవసరం లేదు. ఎవ్వరూ ఎవరికి చెప్పవలసిన అవసరం లేకుండా ఎవరికి వాళ్ళే ధర్మాల్ని ఆచరించేవాళ్ళు. అక్కడ ధర్మం అందుకనే నాలుగు పాదాల నడిచింది. అక్కడ కర్తవ్యం అని కాదు, అసలు అది సహజంగా చేసేసేవాళ్ళు అన్నమాట. చేయాల్సిన పనుల్ని చేయాల్సిన పనుల్ని వాళ్ళు సహజంగా చేసేస్తూ ఉండేవాళ్ళు. ఆ మహాత్ములకి ఏంటంటే ధర్మం సహజ గుణం, సహజంగా ఉంటుంది. అక్కడ ఆ యుగంలో అందరూ మహాత్ములే, ధర్మ ఆచార పరాయణులే. వాళ్ళకి ముందే తెలిసి ఉంటుంది, ఒకళ్ళు చెప్పాల్సిన అవసరం లేని స్థితిలో ఉన్నటువంటి వాళ్ళ యుగంలో ఉన్న పుట్టిన వాళ్ళంతా కూడా. అందుకని ఆ మహాత్ములకి ఎవరు చెప్తారు? వాళ్ళకి సహజ గుణంగా ఉంటుంది కనుక అది సహజంగా చేసేవాళ్ళు ఆచరణ అనేది. అందుకనే అది కృతం అంటే, కృతం అంటే చేయబడింది అని అర్థం. అంటే అలా ధర్మం వాళ్ళ వాళ్ళ చేత చేయబడింది. ఆ మహాత్ములు ఉన్న యుగమే కృతయుగం అన్నారు. అదే ప్రతి పదానికి అర్థం లేకుండా దేనికి ఒక పేరు రాదు. ఆ పదానికి అర్థం ఉండాలి, ఉంటుంది, మనకు తెలియాలి, అంతే తేడా. రెండవది త్రీన్ ధర్మ పాదాన్ ఇత త్రేత అంటే ప్రాప్త. మూడు పాదాలతో ధర్మాల్ని పొందింది త్రేతాయుగం. ఈ యుగంలోకి వచ్చేసరికి మూడు పాదాలు మాత్రమే ధర్మం మిగిలింది. అంటే ఒక పాదం తగ్గింది, మూడు పాదాలే ఉంది గనక దాన్ని త్రేతాయుగం అన్నారు.
మూడవది ద్వాఖ్యాం కృత త్రేతాభ్యాం పరహ అన్నారు. కృత త్రేతాలనే రెండు యుగాల తరువాత వచ్చింది గనక ద్వాపరం అంటే ద్వా అంటే రెండు. ఈ యుగంలో ధర్మం ఎలా ఉందంటే ఇంకొక పాదం తగ్గింది, రెండు పాదాలు మాత్రమే ధర్మం నడిచింది. తర్వాత కల్యతే, నాలుగవది కల్యతే ఇతి కలిహి కలహం కుర్వంతి త్యస్మిన్ అన్నారు. ఏ యుగంలో కలహం వ్యాపించి ఉంటుందో అది కలియుగం అన్నారు. అంటే కలహమే కలియుగానికి కారణం. అంటే ఆ ఈ యుగంలో అన్ని కొట్లాట్లు, కలహాలు, ద్వేషాలు అట్లా నిండి ఉంటుందన్నమాట. ఒకరంటే ఒకళ్ళకి పడకపోవటం ఇదంతా కూడా కృతయుగ లక్షణం. ఇది ఈ యుగాలకి పెద్దవాళ్ళు ఇచ్చిన అర్థం, వివరణ ఇది. అందుకని బా దాంట్లోనే ద్వాపర యుగం, త్రేతాయుగం అనేది బాగా తెలుస్తుంది. ఎందుకంటే రెండు పాదాల, ద్వా అంటే రెండు పాదాలని, త్రేతాయ త్రీన అంటే మూడు పాదాల ధర్మం ఉంది. ఇక్కడ రెండు పాదాలు ద్వాపర యుగంలో, ఇక్కడ ఒంటి పాదంతో అట్టట్ట ఉందన్నమాట. కృతయుగంలో సంపూర్ణమైన ధర్మం విలసిల్లింది. అందుకే అది గొప్ప యుగం కృతయుగం. అందరూ మహాత్ములు అయినటువంటి వాళ్ళు. అందుకే పరిపూర్ణమైనటువంటి వాళ్ళే ఆ యుగంలో పుడతారనమని అర్థం చేసుకోవాలి మనం. మహాత్ములు మాత్రమే ఆ యుగంలో పుడతారు. దుర్మార్గులు, దుష్పు దుష్కర్మలు చేసేవాళ్ళు ఆ యుగంలో పుట్టరు అన్నమాట. పాపం చేసుకున్నవాళ్ళు. పుణ్యం చేసుకున్న వాళ్ళు మాత్రం పుణ్యమే కాదు, పరమార్థాన్ని, అర్థాన్ని, ధర్మాన్ని ఆచరించి జ జన్మ తరించినటువంటి వాళ్ళు ఆ ఆ కృతయుగంలో పుడతారు అని అర్థమవుతుంది. అది యుగాలు వాటి అర్థాన్ని మనం తెలుసుకున్నాం. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.